రే శాస్త్రి, త్వరగా టైం అవుతుంది.
ఎలా ఉంది మన గెటప్?
సూడు గీతకి సూటేసినట్టు బానే ఉంది కానీ ఇంతకీ పెళ్లి చూపులు నీకా నాకా?
అది కాదండి బాబు, మనం చూడడానికి వెళ్తుంది అమలాపురం అమ్మాయిని కాదు, అమెరికా అమ్మాయిని. స్కూటర్ మీద చీప్ గా ఉంటుందని పీటీ గారు బుక్ చేశా.
పీటీయా? అవునులే, నీ జోకరేం పోయింది.
అంతా అమెరికన్ స్టైల్.
తంతే బీర్ల బుట్టలో పడ్డావు బాబాయ్.
శాస్త్రి, పెళ్లి చూపులు క్యాబరా ఏర్పాటు చేసావా?
ఆవిడే పెళ్లి కూతురు.
అయ్యో,
పిన్ని భలే ఉంది, చేసుకో బాబాయ్.
అవును, పిల్ల కాచిబాటిలో ఉంది.
ఒరే, పెళ్లి చేసుకుంటాను పిల్లని చూపించరా అంటే క్యాబరా డాన్స్ చూపిస్తావా?
అమ్మో,
నిన్ను చంపేస్తా.
అయ్య బాబు, చంపకండి బాబు. అమ్మో,
నిన్ను చంపేస్తా.
తమ్ముడు, పరువు ఎక్కడ పోయినా ఫీల్ అవ్వక్కర్లేదంట, కానీ పెళ్ళాల దగ్గర అత్తమామల దగ్గర పోతే ఫీల్ అవ్వాలంటరా.
అందుకే ఇక్కడ కూర్చొని ఫీల్ అవుతున్నావు. ఏ వంటైనా పెంట మీదకి రావాల్సిందే. ఓ పని చేయి, నువ్వు అటు తిరిగి ఫీల్ అవ్వు, నేను ఇటు తిరిగి ఫీల్ అవుతా. లుక్ మాత్రం ఇంటి మీద.
ఇదిగో శంకరయ్య, నీ అల్లుళ్ళిద్దరూ ఆ కుప్ప తొట్ట మీద ఎలా కూర్చున్నారో చూసావా? లక్షలున్నా లక్షణాలు మారకపోవడం అంటే ఇదే. ఇదిగో వాళ్ళిద్దరూ కలిసి నీ పరువు తీయడానికి ఏదో పథకం వేశారని నాకు డౌట్. ఊవను.
నమస్కారం.
నమస్కారం. నమస్కారం.
అల్లుడు.
మామయ్య,
నీ తోడళ్ళు ఇద్దరు ఆ కుప్పతొట్టి దగ్గర కూర్చున్నారు. నువ్వు వెళ్ళి వాళ్ళకి కాస్త నచ్చ చెప్పు. నా కుటుంబ సభ్యులందరూ కాదన్నా కూడా మీకు మా అమ్మాయిల నుంచి ఎందుకు పెళ్లి చేశానో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పు.
మీరేం కంగారు పడకండి మామయ్య, వాళ్ళని నేను దారిలో పెడతానుగా. తేడా పాడా లేదన్నా ఉంటే లోపల కూర్చొని మాట్లాడుకోవచ్చు. ముందు ఆ సీట్లు ఖాళీ చేయండి.
ఏ మేము లెగితే నువ్వు కొట్టేద్దామనా?
గేరు బాక్స్ ఏం కాదు, అదేమన్నా చీఫ్ మినిస్టర్ సీటా? మన మామగారికి అవమానం జరిగితే మనకు అవమానం జరిగినట్టే కదా.
ఆహా, చూడు తమ్ముడు అన్నయ్య.
తమ్ముడు అన్నయ్య?
అదే వరుసలో తమ్ముడైనా వయసులో అన్నవి, అందుకే తమ్ముడు అన్నవి. రాత్రి నాకు జరిగిన అవమానం నీకు జరుగుంటే
చెప్పేదినా, మన పెళ్ళాలేమన్నా ఏట్లో కప్పలా ఎగురుకుంటూ పోవడానికి బావిలో కప్పలే కదా, ఇంట్లోనే పడి ఉంటారుగా. ఈ రాత్రికి కాకపోతే ఇంకో రాత్రి.
అట్టా కాంప్రమైజ్ అవ్వడం మా ఇంటా వంట లేదు,
మా ఇంటా పెంటా కూడా లేదు.
అంతేలే, ఒకడేమో హోటల్ ఆపరేటర్ కొడుకునని, ఒకడేమో మున్సిపల్ కమిషనర్ కొడుకునని తయారైపోయారు. నాకు నమ్మకం లేదు. చూడండి, మన మామగారికి బాగా ఆస్తుంది, ఎలాగైనా ఆస్తిలో భాగం పట్టేయచ్చు కదా అని నేను ప్లాన్ చేస్తున్నాను. మీరింకా ఎలాంటి ఏదో పనులు చేస్తుంటే ఆయన మనకేం పంచుతాడు? నట్టు బోల్టు.
సార్, ఇక్కడ ఆటో డ్రైవర్ కృష్ణ ఇల్లు ఎక్కడ సార్?
ఆటో డ్రైవర్ కృష్ణ ఎవరబ్బా?
అదేనండి, మొన్నే పెళ్ళైందని విన్నాను, శంకరయ్య గారు అల్లుడు.
అయ్య బాబాయ్, మీరా?
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఆయనతో మీకేం పని సార్?
అతను తోలే ఆటోకి ఓనర్ నేనే.
అంటే వాడికి సొంత ఆటో కూడా లేదన్నమాట.
లేదండి, నా దాంట్లో ఒకటి అద్దెకిచ్చాను. పెళ్లి పేరుతో కనబడడం మానేశాడు, అందుకని.
ఇదిగో అక్కడ బట్టాలు పడుతున్న ఒక అమ్మాయి, ఆవిడే ఆటో డ్రైవర్ కృష్ణ గారి భార్య.
ఆవిడని అడిగితే ఆటోగ్రఫీ అంతా చెప్తుంది.
అలాగే మీ దగ్గర ఎంతకాలం నుంచి వాడు ఆటో నడుపుతాడో ఆ విషయం కూడా ఆటో చెప్పాలి. అంటే వెళ్ళండి. అదే.
ఎక్కడున్నావే? అయ్యయ్యో, బండా బండా బండా. రే, వాళ్ళని చూస్తే ఖచ్చితంగా ఈ ఏరియా వాళ్ళ ఉన్నారా, వెళ్ళి అడుగుదాం. రా.
అలాగే సార్.
కరెక్ట్ ఇదే అడ్రస్ రా, నువ్వు అక్కడ వెళ్ళి
అన్నా నమస్తే అన్న.
నమస్తే అవును, అవును.
అన్న. నువ్వు ఈ ఏరియానా? ఇదే ఏరియా. చెప్పాను కదా అన్న ఈ ఏరియా అని.
సార్.
అన్నా, నేను ఈ అమ్మాయిని ఎదుగుతున్నాను, చూసావన్నా?
ఈ అమ్మాయా? తెలియదు
అన్నా. ఇంపార్టెంట్ క్యాండిడేట్ అన్నా, చూసి చెప్పన్నా.
ఎవరైనా నాకు తెలియదండి.
అన్నా, ఇక్కడ ప్రగతి నగర్ ఎక్కడన్నా?
ప్రగతి నగర్?
అవునన్నా.
తెలియదు
అన్నా. మధురా నగర్ పక్కనన్నా.
మధురా నగర్, ప్రగతి నగర్ తెలియదండి.
నువ్వు ఈ ఏరియానే కదన్నా?
అవును.
ఇక్కడేంట్రా పని నీకు? ఈ ఏరియా వాడే ఉండి ఏమీ తెలియకుండా ఇక్కడ ఎందుకు నిలబడ్డావు రోడ్ సెంటర్లో? ఇంటికెళ్ళి ముసుగేసి పడుకోవచ్చు కదా. మెయిన్ రోడ్ అయ్యా, 10 మంది వెళ్తూ వస్తూ ఉంటారు. ఇందులో నాలాంటి వాడు ఏదో ఎతుకుతూ వెళ్తుంటాం. నిన్ను చూస్తే పెద్ద ఈ ఏరియాలా ఉన్నావు. మేం బండి ఆపి ఏదో హెల్ప్ చేస్తామని రివర్స్ వచ్చి నమస్తే అని చెప్పి టైం వేస్ట్గా. రే, రోడ్ సెంటర్లో నిలబడాలంటే నువ్వెవడని 10 మందికి తెలిసి ఉండాలి, లేదా 10 మంది గురించైనా నీకు తెలిసి ఉండాలి, అప్పుడే నిలబడాలి. అర్థమైందా? వెళ్ళు, వెళ్ళవే, వెళ్ళ.
ఉన్నాడేంట్రా?
పెద్ద న్యూసెన్స్ అయిపోయారయ్యా.
ఏం కలర్ రా దేవుడా. అబ్బాయిలు కమ్ here. చూడండి అబ్బాయిలు, అందంగా ఉన్న అమ్మాయిలు మీ ఇద్దరికి అక్కా చెల్లెలు అనమాట. అసహ్యంగా ఉన్న అమ్మాయిలు నాకు అక్కా చెల్లెలు. ఓకే?
దేకో భాయ్, నీకు ఐడియా చాలా చీప్ గా ఉన్నాయి.
Follow me please please.
ప్రేమికుల్లో ప్రభుదేవాకు దొరికినట్టు చెత్త కుండీలో నాకు ఈ జాకెట్ హుక్కు దొరికింది. ఇది మీదేనా?
కాదు, మీ అక్కది.
ఓ అక్క, ఇది నీదంట. బావా, చక్కని చుక్కలాంటి నా అక్కను నీ తొక్క చేతుల్లో పెడుతున్నాను. నా అక్క కంటి నుంచి ఒక చుక్క రాలినా నిన్ను ముక్కలు ముక్కలు చేసి నీ బొక్కల్ని కుక్కలకేస్తా.
అబే సలే, నీకి అక్కకి చెక్క మంచం మీద పక్కా వేసి చుక్కలు చూపిస్తాయి. క్యా చుక్కలు నాకి కనిపెట్టాయి.
చెక్క పక్కకురా. అరే ముంబై, ఇది బొంబాయి కాదు, హైదరాబాద్. ఇక్కడ కలర్స్ ని పటాయించాలంటే ఒక స్టైల్ కావాలి, అది నా ఒక్కడికే తెలుసు. అటు చూడు. ఇప్పుడు నేను అమ్మాయి దగ్గరికి వెళ్ళి ముద్దులో మువ్వలో తీసుకొస్తా.
ఈ పాదాలను ఎక్కడో చూసినట్టుందే.
స్వాతిముత్యం బ్రహ్మ కడిగిన పాదము.
అరే బాప్రే, నీకు కూడా పోలీస్ స్టేషన్ కూడా వచ్చినాయి.
నెలాఖరు కేసులు కావాల్సి వచ్చి పోలీసులు నన్ను ఇక్కడ తీసుకొచ్చారు. ఎలాగూ ఈ రాత్రికి ఫుడ్ బెడ్ గడిచినట్టుంటుందని ఇక్కడికి వచ్చాను. నా సంగతి సరే, అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు? ఏదైనా బిజినెస్ డీలా?
అరే భాయ్, బిజినెస్ డీల్ ఉంటే గ్రాండ్ కాకతీయలో ఉంటాయి, లేకపోతే కృష్ణ ఉబ్రాయలు ఉంటాయి. అంతేగాని ఇలా పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఉంటాయి. క్యాద్మీ రేతు
ఏమో, మీదంతా వెరైటీ కదా.
వెరైటీ లేదు, బాలానగర్ లో ఫ్యాక్టరీ లేదు, మేమందరం పెద్ద బేవర్స్ కాలంలే.
కరెక్ట్ చెప్పినాయి.
అంటే సీనియర్ నిరుద్యోగులు అయినందుకు జూనియర్ నిరుద్యోగిని ర్యాగింగ్ చేశారనమాట. అష్ట కష్టాలు పడుతున్న నిరుద్యోగి మీకు కూడా లోకం అయిపోయాడా? చూడండి, వీలైతే ఒక నిరుద్యోగికి హెల్ప్ చేయాలని ప్రయత్నించండి, అంతేగాని వాడి బతుకుతో ఆడుకోవద్దు. కష్టాలు తెలిసిన మీరు కూడా ఇలా ప్రవర్తిస్తే మనం చదువుకున్న చదువులు ఎందుకు?